పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఈర్ల కొమరయ్య నివాసంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తెరాస ముఖ్యమంత్రి కేసీఆర్ రైతు రుణమాఫీ, దళితులకు మూడు ఎకరాల భూమి, దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తానన్న కేసీఆర్ మాట్లాడిన హామీలను తుంగలో తొక్కారని ఆయన అన్నారు. ఆనాడు కాంగ్రెస్ హయాంలో వైఎస్ఆర్ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రైతు రుణమాఫీ చేశారన్నారు. ఇప్పుడు ఉన్న తెలంగాణ ప్రభుత్వం రైతులపై, సామాన్య ప్రజలపై ఎల్ఆర్ఎస్ అనే గుదిబండ వేస్తుందని ఆయన తెలిపారు. దుబ్బాక ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీలో భారీ మెజార్టీతో విజయం సాధిస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఇతర పార్టీల మీద కుటుంబ పాలన అని అరిచి గంగోలు పెట్టిన కేసీఆర్ కుటుంబ పాలనలో ఉద్యోగాలు ఇప్పించి కేసీఆర్ బిడ్డ కవిత ఎంపీగా ఓడిపోతే నిజామాబాద్ నుండి ఎమ్మెల్సీగా చేసి మరో ఉద్యోగిని కుటుంబ ఖాతాలో వేసుకుని రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులను గాలికి వదిలేసి ముఖ్యమంత్రిగా కేసీఆర్ చరిత్రలో నిలుస్తున్నారని ఆయన తెలిపారు. ఈనాడు ప్రభుత్వ అధికారులను, ప్రభుత్వ ఉద్యోగులను కేసీఆర్ బ్లాక్మెయిల్కు పాల్పడుతూ తోలుబొమ్మలు చేసి ఆడిస్తున్నారని, కేసీఆర్ అధికారం శాశ్వతం కాదని, కేసీఆర్ పాలనకు చరమగీతం పాడాల్సిన రోజు దగ్గరలోనే ఉన్నాయని, వచ్చేది ప్రజా సంక్షేమ కాంగ్రెస్ ప్రభుత్వమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో సురేష్ గౌడ్, కుమార్, ఎస్పీ రాజయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆల్ ఇండియాకే అబద్ధాల ప్రెసిడెంట్ కేసీఆర్ గారు. ఆయన రోజు అబద్ధం ఆడకపోతే కూడా నిద్ర పట్టదు ఆయనకు, తిన్నది అరగదు. కాబట్టి అబద్ధాలు చెప్తూనే ఉంటాడు. ఈ ప్రజలు ఉన్నంతసేపు ఆయన అబద్ధాలు చెప్పి మనం ఇది ఈ తప్పుడు పనులు చేసినంతసేపు మోసం చేస్తూనే ఉంటాడు. ఇలా ప్రజాస్వామ్యాన్ని కూని చేయడం ఎవరు అంటే కేసీఆర్ గారే. మీరు గతంలో చూసినట్టయితే రాజకీయాలకు నైతిక విలువలు ఉన్నాయి. ఒక రాజకీయంగా ఎంతోమంది ఎదిగిన వాళ్ళు ఉన్నారు, రాజకీయం చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇతను వచ్చిన తర్వాత రాజకీయ నాయకులను అపోజిషన్ లీడర్ ఉండకుండా, గెలిస్తే ఎదుటివాని పార్టీలో మెజార్టీ ఉండనీయకుండా పైసలు ఇచ్చి సంతల పశువులను కొన్నట్టే కొంటే ఈ అమ్ముడు పోయే వాళ్ళు కూడా పశువులానే తలాడించుకుంటూ పోతూ ఉన్నారు. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పది సంవత్సరాలు చేసింది, కానీ ఏ రోజు కూడా ప్రజలను హింస పెట్టే పని చేయలేదు. ఏకకాలంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రైతు రుణమాఫీ ఒకటే సంతకంతో లక్ష రూపాయల రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది. మరి ఈయన కూడా నేను రుణమాఫీ చేస్తానని కల్లిబొల్లి మాటలు చెప్పి ఎలక్షన్లలో వాగ్దానాలలో చెప్పి నాలుగు దఫాలుగా ఇరవై ఐదు ఇరవై ఐదు వేలు ఇస్తే అవి ఇంట్రెస్ట్కు సరిపోకుండా బ్యాంక్ బ్యాంకర్స్ కట్ చేసుకొని ఇవాళ మళ్ళీ లోన్ ఇవ్వమంటే ఇచ్చే పరిస్థితులు లేకుండా రైతులను అది చేసిండు. అదే విధంగా అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ మొన్న గత గడిచిన రెండు సంవత్సరాలప్పుడు పదిహేను వందలు ఉంటే మేము రెండు వేలు ఇస్తాం, వేరే వాటికి వికలాంగులకు కానీ వృద్ధులకు మూడు వేలు ఇస్తాం, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకంటే ఏదో కట్నం చదివించినట్టు మేము రెండు వేలు అంటే ఆయన రెండు వేల పదహారు అన్నాడు, మూడు వేలు అంటే మూడు వేల పదహారు అన్నాడు. అంటే అపహాస్యం పాలు చేసి ప్రజలను ఇవాళ ఒక్కరికి కూడా ఒక్క రూపాయి ఇవ్వలేదండి. ఇవాళ దసరా పండగ వచ్చింది, దీపావళి వచ్చింది, అల్లాడుతూ ఉన్నారు పాపం వృద్ధులు కానీ పేదవాళ్ళు కానీ పెన్షన్ పెన్షనర్స్ కానీ. ఈరోజు దుబ్బాకలో ఎలక్షన్లు వస్తే ఉమ్మడి మెదక్ జిల్లా లోపల.